నెల్లూరు జిల్లా వెంకటాచలంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సర్వేపల్లి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీని నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత, ఐదు మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలలో పది కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు పరం చేయటాన్ని నిరసిస్తూ ప్రజల నుండి సంతకాలు సేకరించామన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే వాటిలో ఏడు మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి, ఐదు మెడికల్ కళాశాలలో అడ్మిషన్లు కూడా అయ్యాయి, పది మెడికల్ కళాశాలలు వివిధ దశలలో పురోగతిలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పది మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి దుర్మార్గం. దానితో పాటు ఈరోజు పూజితమ్మ చెప్పినట్టుగా పులివెందులకు సంబంధించినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే యాభై మంది పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం వెసలుబాటు కలిగితే దానిని వద్దు అని రాసినటువంటి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడు అంటే రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు ఒక్కడే. అంటే కాలేజీ పూర్తయి ప్రభుత్వం కాలేజీ నడపడానికి సిద్ధపడి నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా అన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి, అన్ని వసతి సదుపాయాలు ఉన్నాయి, దీనికి యాభై సీట్లు మేము కేటాయిస్తున్నాము, యాభై మందికి ప్రవేశం కల్పించండి అంటే వాళ్ళ వైద్య విద్య అంటే పేదవాడి కుటుంబాలలో వైద్య విద్యను అభ్యసించాలి, మా బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి ఆశల మీద నీళ్లు చల్లినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రము మాకు మెడికల్ కళాశాలలు కావాలి, మాకు మెడికల్ సీట్లు పెంచండి అని చెప్పి చెప్పి ఈరోజు తిరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు